అందరికీ నమస్తే అండి. ఈ రోజు ఈ వీడియోలో మీకు పోరంకి లొకేషన్ లో ఉన్నటువంటి ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే చూపించబోతున్నాను. ఇది 2 సెంట్ల 4 గజాల మీద ఉన్నటువంటి ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. పూర్తి వివరాల కోసం దయచేసి వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్ గా ఫాలో అవుతుండండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము ఛానల్లో కొత్తగా పోస్ట్ చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. సో మేము ఛానల్లో పెట్టిన వెంటనే మీరు చూడడానికి ఆస్కారం ఉంటుంది, నచ్చితే కనుక కొనుక్కునే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇక ఈ యొక్క ఇండిపెండెంట్ హౌస్ డీటెయిల్స్ చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకి మొత్తం 100 గజాల్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అండి. లొకేషన్ వచ్చేసి పోరంకి లొకేషన్ లో. ఇది మనకి ఉత్తరం ఫేసింగ్ లో అయితే ఉంటుందండి, నార్త్ ఫేసింగ్. ఇందులో మనకి ఒక హాలు, 2 బెడ్రూమ్స్, ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనం కావాలంటే కస్టమైజ్డ్ గా మనం కిచెన్ ని క్లోజ్ చేసుకునే విధంగా కూడా మనకి పార్టీషన్ ఇవ్వడం జరిగింది. సో అలాగే మనకి వుడ్ వర్క్ కూడా మనకి అంతా చేసే ఇస్తారు. ఇది చూసుకోవచ్చు, మనకి ఇదంతా వుడ్ వర్క్ అండి. మనకి ఈ బెడ్రూమ్ లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. అంటే రెండో బెడ్రూమ్ లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే అవైలబుల్ ఉంది. మనకి ప్లాన్ అప్రూవల్స్ అన్ని ఉన్నాయండి. లోన్ మనకి 80 to 90% వరకు లోన్ కూడా వస్తుంది. ఇంటి ఎదురుగా మనకి 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉంది. ఇక మెజర్మెంట్స్ పరంగా చూసుకుంటే కనుక మనకి 28 32 కొలతతో అయితే ఉందండి. 28 వెడల్పు, 32 కొలతలు, మంచి కొలతలని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి స్క్వేర్ టైప్ లో అయితే మనకి హౌస్ అయితే వస్తుందన్నమాట. మనకి వెంటిలేషన్ కూడా, చుట్టుపక్కల వెంటిలేషన్ కూడా బాగా జరుగుతుంది. అలాగే ఇది మనకి న్యూ కన్స్ట్రక్షన్ అండి, కొత్తగా కట్టినటువంటి ఇండిపెండెంట్ హౌస్ అనమాట. ఇక ప్రైస్ పరంగా చూసుకుంటే కనుక మనకి 48 లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ 48 lakhs అనేది ఫిక్స్డ్ రేట్ కాదు, నెగోసియేషన్ ఉంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్లో కూడా వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. పోరంకి లొకేషన్ లో ఇండిపెండెంట్ హౌస్ 100 గజాల్లో ఉన్నటువంటిది 48 లక్షల కాస్ట్ లో అండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాల్ చేయండి. Thank you for watching. Tata, bye, see you, have a good day.